ఈరోజు నిన్న మొన్న కొంతమంది మాజీ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఇమ్తియాజ్ ఇసాక్ గారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి గారు సభ మొన్న మహబూబ్ నగర్ ఎంబీఎస్ కాలేజ్ గ్రౌండ్లో జరిగినటువంటి సభ, ఆ సభ ఎందుకు పెట్టినామనేది తెలుసుకోకుండానే వారు మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారి సభ మా అందరి ప్రియతమ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచంద్రెడ్డి గారు దాదాపు పదిహేను పదహారు రోజుల నుంచి పాలమూరు న్యాయయాత్ర, మహబూబ్ నగర్ న్యాయయాత్ర నిర్వహించుకుంటూ ఏడు నియోజకవర్గాలు పూర్తి స్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఆ యాత్రను చేపడుతూ మహబూబ్ నగర్ నియోజకవర్గానికి విచ్చేసినప్పటికీ ముగింపు సభలో ముఖ్యమంత్రి గారిని ముఖ్య అతిథిగా పిలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతోన ముఖ్యమంత్రి గారితోన సమయం తీసుకొని ఆ సభను నిర్వహించడం జరిగింది. ఆ సభ గురించి అవాకులు చవాకులు మాట్లాడడం జరుగుతుంది. ఏమని మాట్లాడుతుర్రు? ఆదిలాబాద్లో మోదీ గారు వచ్చిండ్రు, అక్కడ పోయి సీఎం రేవంత్ రెడ్డి గారు బీజేపీతో ములాఖాత్ అయిందని. అరే సన్యాసి, నీవు ఏడున్నవరా? నీకు ప్రెస్ మీట్ పెట్టడానికి మేము ఈరోజు స్వేచ్ఛనిచ్చినాం. నీవు గతంలో ఒక్కసారి గుర్తించుకో, శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉన్నదా ప్రెస్ మీట్ పెట్టనీకే? నీకు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినప్పుడు ఒక్క సన్మానం కూడా చేయించుకోలేని దద్దమ్మవు మరి రేవంత్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు, నీకు తగదు. ఇంకా నువ్వేమన్నావు? బీజేపీతో ములాఖాత్ అయిందని. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం అభివృద్ధి కొరకు ఎవరినైనా కలుస్తాడు. ప్రధానమంత్రిని కలవచ్చు, రాష్ట్రపతిని కలవచ్చు, ఇంకెవరినైనా కలుస్తాడు. నీకేమైనా ఇబ్బందే అంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందకూడదనే?
మీరు తొమ్మిదిన్నర ఏండ్లు దోసుకున్నది సాలు కాలేక ఇంకా మా మీద అభాండాలు వేస్తూనే ఉన్నారు. అందుకొరకు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాం. మా ముఖ్యమంత్రి గురించి నువ్వు ఏదైనా మాట్లాడేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఫస్ట్ బేరీ చేసుకో. నేను ఆ స్థాయికి తగినోన్నా తగనోన్నా, నీవు మాతో మాట్లాడు. ఏదైనా ఉంటే మా మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు, కౌన్సిలర్లు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ సమస్యలపైన మాట్లాడు. నీవు ముఖ్యమంత్రి స్థాయికి మాట్లాడేటంత నీ స్థాయి కాదు. నిన్ను ఇంకోసారి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారి పైన అవాకులు చవాకులు మాట్లాడితే మాత్రం మా ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ వాళ్ళే నీకు జవాబు చెప్తారు. అందుకొరకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా మహబూబ్ నగర్ ప్రజలకు, ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా, ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకు ఎవరినైనా కలిసే హక్కు ప్రజాస్వామ్యంలో ఉన్నది. ఏం మాట్లాడిండండి ఒక్కసారి నేను హిందీలో ఇంగ్లీష్లో మోడీ గారికి అర్థమయ్యేటట్లు మాట్లాడాడు. ఏమని? ఈ ఈ ఆదిలాబాదు జిల్లాలో వెనుకబడిన జిల్లా, వెనుకబడిన ప్రాంతం, ఎక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి వస్తున్నటువంటి ప్రాజెక్టు, అక్కడ నుంచి ప్రాజెక్టు నీరు ఇక్కడికి వస్తే మేము ఇక్కడ ఒక ప్రాజెక్టు కట్టుకుంటే ఇక్కడున్న ప్రాంతం సస్యశ్యామలమవుతుంది. వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇక్కడున్న ప్రజలు కూడా సస్యశ్యామలంగా వాళ్ళందరూ వ్యవసాయం చేసుకొని బతకగలుగుతారనే ఉద్దేశంతోన మాట్లాడితే నీవు బీజేపీ కాంగ్రెస్ ములాఖాత్ అయిందని మాట్లాడతావు. ఇంకోసారి మేము హెచ్చరిస్తూ ఉన్నాం, నీవు ఏదైనా మాట్లాడదలుచుకుంటే, నీవు రాజకీయంగా ఎదగాలనుకుంటే కింది స్థాయి నుంచి ఎదుగు నాయన. మాతో పనిచేసినావు కదా, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ ఇవన్నీ విభాగాల్లో పనిచేసుకుంటేనే బీఆర్ఎస్లోకి పోయినావు. నీకు ఆ గుర్తింపు వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు నిన్ను తీసుకున్నారు ఆ రోజు. అందుకొరకే నీ స్థాయికి తగ్గ పని చేయి, నీ స్థాయికి తగ్గట్లే మాట్లాడాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఎంపీ ఎలక్షన్ విషయంలో నువ్వు మాట్లాడినావు. మొన్నటికి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో మైనార్టీలంతా నిన్ను వ్యతిరేకించే కదా మమ్మల్ని గెలిపించుకున్నది. తొమ్మిదిన్నర ఏళ్ళు నీకు అవకాశం ఇస్తే ఏం చేసినావు? మైనార్టీల గురించి ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని ఇవ్వలేదు. దానికి తగ్గట్టు మైనార్టీ లోన్లు కానీ, మైనార్టీల మన ఏదంటారు వక్ఫ్ వక్ఫ్ ల్యాండ్ విషయంలో జ్యుడిషియల్ వ్యవస్థను తీసుకొస్తా అన్నావు, అది కూడా తీసుకోలేని పరిస్థితి. అటువంటి పరిస్థితి నీ పరిపాలనలో పెట్టుకొని మేము వచ్చిన మూడు నెలలకే తొమ్మిదిన్నర ఏళ్ళు నువ్వు చేయలేని పరిస్థితి, వచ్చిన మూడు నెలలకే మమ్మల్ని అన్నీ చేయమంటే కొంత సమయం పడుతుంది. పరిపాలన పరంగా అన్ని సౌలభ్యాన్ని చూసి ప్రజలకి ఏ సంక్షేమం అందించాలో మాకు బాగా తెలుసు. కాబట్టి మేము ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా పూర్తి చేయడానికి సంసిద్ధంగా ఉన్నాము. ఇప్పటికే ఐదు వాగ్దానాలు పూర్తి చేసినాం ఆరింటి లోపల.
మహబూబ్ నగర్ విషయానికి వస్తే ఏడో గ్యారంటీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఇచ్చిండు, అంచెలంచెలుగా వీటిని పూర్తి చేసుకుంటూ పోతున్నాడు. ఏడో గ్యారంటీలో ఫస్ట్ మహబూబ్ నగర్ ప్రజలకు స్వేచ్ఛనిచ్చిండు. ఆ స్వేచ్ఛ వచ్చినందుకే నీవు ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడగలుగుతున్నావు. గతంలో నీ రాజ్యంలో నీవు ప్రెస్ మీట్ కాదు కదా, చిన్న ఫోటో కూడా వేసుకోలేని పరిస్థితిలో ఉన్నావు దద్దమ్మ. నీవు ఈరోజు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతూ ఉన్నావు. అందుకొరకు నీకు మళ్ళొకసారి మేము నీ స్థాయికి తగ్గట్టు నీవు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టాలంటే పెట్టుకో, కానీ మహబూబ్ నగర్ నియోజకవర్గం గురించి, మహబూబ్ నగర్ నియోజక అభివృద్ధి గురించి మాట్లాడు. మహబూబ్ నగర్లో జరుగుతున్న ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడు, మా దృష్టికి తీసుకురా. ఖచ్చితంగా దాన్ని మేము అంగీకరిస్తాం, దానికి పరిష్కారం చేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.